సాధారణంగా నవరసాలు అంటాం, నవరసాలు కాదండి. ఈయన ఈరోజు
ఏం చేస్తున్నావే? ఊరుకోవా? వంటగదులు ఎవరైనా బట్టలు ఉతుకుతారేంటి? అది కాదే, ఏం కూర వండుతున్నావా అని. మా కుటుంబ సభ్యులు మొత్తము కాకుండా మా లాఫ్టర్స్ ఫన్ క్లబ్ వారి సహాయ సహకారాలతో, అదే స్ఫూర్తితో, వారిచ్చిన నాకు కొండంత బలంతో ఈరోజు ఈ సాహసానికి పూనుకున్నాను.
పూర్వకాలం నీళ్లు వెళ్ళి ఆగ్నేయంలో వంట చేసేవారు. అసలు వాస్తు పెట్టడానికి ప్రధాన కారణం ఒకటి, వంట చేసేటప్పుడు అగ్ని ప్రమాదం సంభవిస్తే గబాలను వెళ్ళి నీళ్లు తీసుకుని పంపడానికి మొట్టమొదటిగా నిర్ణయించబడింది.
ఒక నిమిషంలో అత్యధిక జోకులు నేను ఆల్రెడీ చెప్పాను, 37 జోకులు ఒక నిమిషంలో చెప్పాను. తర్వాత ఇప్పుడు నాన్ స్టాప్గా 10 గంటల సేపు నాన్ స్టాప్గా ఈ ఏకపాత్ర అభినయంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను.
నేను వాస్తు పురుషుడిని అనుభవించిన శాస్త్రం ఉంది, అది పక్కన పెడితే కాస్త మనం లాజికల్గా ఆలోచిస్తే ఇది నీళ్లంతా కూడా మనం ఈశాన్యంలో ఉంటే వాయువ్యంలో మనం ఆగ్నేయం తూర్పు ఆగ్నేయంగా మనం సెప్టిక్ ట్యాంక్ అవి పెడతాం.
ఒకే రోజు 2 రికార్డులతో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోను, ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లోను, మళ్ళీ అది కాకుండా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఈ ఎంట్రీని పంపించి అట్లా స్థానం సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాను.
అది ఎందుకంటే ఈశాన్యం నుంచి వాటర్ తీసుకెళ్ళాలి. ఇప్పుడంటే పైప్ లైన్ వేసాం, అప్పుడు పైప్ లైన్ ఉండేది కాదు, బకెట్తో పట్టుకెళ్ళాలి.
మీ అందరి సహకారం ఇలాగే ఉండాలని, మరిన్ని రికార్డులు చేయడానికి నేను ముందుకు వస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటాను.
అది ఈశాన్యానికి దగ్గరగా ఉండడం కోసం. ఇకపోతే.